Bharatiya Janata Party పెద్ద ఎత్తున బీఆర్ఎస్ నేతల్ని ఆకర్షిస్తోంది. అసెంబ్లీ ఎన్నికలకు ముందు ప్రత్యేకంగా చేరికల కమిటీ పెట్టి ఆకర్షించే ప్రయత్నం చేసింది. చేరికల కమిటీ పెట్టి ఇతర పార్టీల నుంచి ఫిరాయింపుదారులను ప్రోత్సహించిన బహుశా మొదటి రాజకీయ పార్టీ బీజేపీ కావచ్చు. కానీ ముందు ఇంద్రసేనారెడ్డి నాయకత్వంలో, తర్వాత ఈటల రాజేందర్ నాయకత్వంలో ఈ చేరికల కమిటీ పెట్టారు. కానీ చేరికలు జరగలే. కారణం ఏంటంటే బీజేపీ బీఆర్ఎస్కు ప్రత్యామ్నాయమని ఆ నాయకులు నమ్మలేదు. ప్రజల్లో కూడా బండి సంజయ్ డ్రాప్ తర్వాత బీజేపీ పట్ల విముఖత పెరిగింది. బీజేపీ బలహీనపడుతోంది అనే వాతావరణం ఏర్పడింది. కాంగ్రెస్ బలపడడం మొదలైంది. దాంతో బీజేపీలోకి చేరికలు ఆగిపోయాయి. ఇప్పుడు మళ్ళీ బీజేపీలోకి భారీగా చేరికలు మొదలయ్యాయి. అయితే విచిత్రం ఏంటంటే 119 అసెంబ్లీ సీట్లలో దాదాపు 100 స్థానాల్లో ఇతర పార్టీల నుంచి వచ్చిన వరకే బీజేపీ టికెట్లు ఇచ్చింది. ఇప్పుడు కూడా పార్లమెంట్లో మెజారిటీ స్థానాలకు ఇతర పార్టీ నుంచి వచ్చిన వాళ్ళకే టికెట్లు ఇవ్వాలని బీజేపీ చూస్తుంది. కారణం ఏంటంటే బీజేపీకి modi ప్రభావం వల్ల, హిందుత్వ ప్రభావం వల్ల ఓట్లున్నాయి కానీ మనుషులు లేరు, ఎక్కడికక్కడ నాయకులు లేరు, ఉన్న నాయకుల మధ్య సమన్వయం లేదు, అంతర్గత రైవలరీ చాలా పెద్ద ఎత్తున ఉంటుంది. సో వివిధ సీట్లకు కూడా ఈ పోటీ మనం చూసాం. క్లాసిక్ ఎగ్జాంపుల్ ఏంటంటే మల్కాజ్గిరి. మల్కాజ్గిరిలో బీజేపీ జాతీయ నాయకులు ఒకరైన మురళీధర్ రావు, ఈటల రాజేందర్ల మధ్య తీవ్రమైన పోటీ చూశాం. అందువల్ల ఇప్పుడు ఈ మెదక్లో మాజీ ఎమ్మెల్యే రఘునందన్ రావు టికెట్ కొరకు పోటీ పడాల్సి వస్తుంది. సో అందువల్ల భారతీయ జనతా పార్టీ ఇప్పుడు ఇది పార్లమెంట్ ఎన్నికలు గనక తమకు అనుకూలంగా ఉంటుందని భావిస్తోంది. అందుకు అనుగుణంగానే ఇతర పార్టీల నేతలు కూడా బీజేపీలో చేరుతున్నారు. కారణం ఏంటంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది, కాంగ్రెస్ పార్టీలో వేకెన్సీస్ లేవు. అందువల్ల ఇక మిగిలింది ఏంటి, బీఆర్ఎస్లో ఉంటే మిగిలేదేమీ లేదు. బీజేపీ జాతీయ పార్టీ కనుక modi ప్రభావము, హిందుత్వ ప్రభావంతో బీజేపీకి మెరుగైన ఫలితాలు వస్తాయని బీఆర్ఎస్ నేతలు నమ్ముతున్నారు. నా నమ్మకానికి ఒక ప్రాతిపదిక కూడా ఉంది. 2018లో 7% ఓట్ల ఒక్క సీటు గెలుచుకుంటే ఎమ్మెల్యేగా, అదే 2019 పార్లమెంట్ ఎన్నికల్లో బీజేపీ 20% ఓటింగ్తో 4 సీట్లు గెలుచుకుంది. అందువల్ల ఈసారి అసెంబ్లీ ఎన్నికల్లోనే బీజేపీ ఓటింగ్ 14% పెరిగింది. అందువల్ల ఈసారి ఇంకా బీజేపీ ఓటింగ్ పెరుగుతుంది అని, దాంతోపాటు కేంద్రంలో అధికారంలో ఉన్నారు కనుక పార్లమెంటు గెలిస్తే కేంద్ర మంత్రులు అయ్యటానికి కూడా అవకాశం ఉంటుంది. అందుకే బీజేపీలో కొన్ని స్థానాల్లో తీవ్రమైన పోటీ నెలకొనడానికి కారణం అది. ఇప్పుడు ఉదాహరణకు మల్కాజ్గిరిలో మురళీధర్రావు, ఈటల రాజేందర్ పోటీ పడ్డారు. వీళ్ళిద్దరిలో ఎవరు అభ్యర్థి అయినా ఎవరు గెలిచినా కేంద్ర మంత్రి అయ్యే అవకాశం ఉంటుంది. ఇప్పుడు ఈటల రాజేందర్ ఆల్రెడీ అభ్యర్థిగా ప్రకటించారు. మహబూబ్ నగర్లో డీకే అరుణ, జితేందర్ రెడ్డిల మధ్య ఇదే పోటీ ఉంది. అక్కడ కూడా అదే పరిస్థితి. వీళ్ళిద్దరిలో ఎవరు గెలిచినా కేంద్రంలో మంత్రి అయ్యే అవకాశం ఉంటుంది. అందువల్ల బీజేపీలో టికెట్ల కొరకు కూడా డిమాండ్ బాగా పెరిగింది. సో బీజేపీకి మెరుగైన ఓటింగ్ వస్తుందన్న నమ్మకం కూడా పెరిగింది. ఇక పార్లమెంట్ ఎన్నికల తర్వాత బీఆర్ఎస్ను అసలు బీజేపీ తినేస్తుందా అన్న అనుమానం కలుగుతుంది. ఎందుకంటే పార్లమెంట్ ఎన్నికలకు ముందుగానే ఇంత భారీగా గండి కొడుతుంటే ఇక ఎన్నికలు అయ్యాక బీఆర్ఎస్ను ఒకవైపు నుంచి బీజేపీ, మరోవైపు నుంచి కాంగ్రెస్ లాక్కుంటే బీఆర్ఎస్ పరిస్థితి ఏంటి? ఎందుకంటే ఈసారి పార్లమెంట్ ఎన్నికల్లో చూస్తుంటే కాంగ్రెస్ బీజేపీల మధ్య పోటీ ఉండే వాతావరణం ఉంది కనుక బీఆర్ఎస్ మరింతగా బలహీనపడే అవకాశం ఉంది. అందువల్ల అన్లెస్ ఒక బలమైన నరేటివ్తో ముందుకు రాకపోతే బీఆర్ఎస్ చాలా సవాళ్ళను ఎదుర్కొంటుంది. అందుకే చూస్తుంటే మళ్ళీ పేరు మార్చే అవకాశం కనబడుతుంది. సాంకేతికంగా అవకాశం ఉంటే మళ్ళీ టీఆర్ఎస్గా మార్పు చెందుతారు. మళ్ళీ తెలంగాణ సెంటిమెంట్ భాష మొదలైంది. ఇప్పుడు మీరు కేటీఆర్ తాజా స్టేట్మెంట్ చూడండి, ఆంధ్రోల బూట్లు నాకిన రేవంత్ రెడ్డి అని మొదలుపెట్టారు. ఆ భాషలో క్లియర్గా మనకు కనబడుతుంది ఉద్యమకాల భాషది. తర్వాత 10 ఏళ్ళలో ఆ భాష లేదు. తెలంగాణ సెంటిమెంట్నే మళ్ళీ ఆయుధంగా మార్చుకొని రివైవ్ కావాలి అని బీఆర్ఎస్ ప్రయత్నం చేస్తుంది. ఎందుకంటే ఎప్పుడైతే రెండు జాతీయ పార్టీల మధ్య రాజకీయ పోటీ ఉంటుందో ప్రాంతీయ పార్టీకి మళ్ళీ సెంటిమెంట్ రగిలించడానికి అవకాశం ఉంటుందని టీఆర్ఎస్ నాయకత్వం, బీఆర్ఎస్ నాయకత్వం నమ్ముతున్నట్టుంది. బట్ ఏదైనా పార్లమెంట్ ఎన్నికల అనంతరం మరిన్ని సవాళ్లకు బీఆర్ఎస్ సిద్ధం కావాలి.